అందరికీ నమస్కారం. ఈరోజు చూస్తే గిన నిన్న జరిగిన ఇష్యూలో ఎమ్మెల్యే గారు 3 గంటల 4 నిమిషాలకు ఎమ్మెల్యే గారు వచ్చినారు. ఈ కౌన్సిలర్, వైసీపీ కౌన్సిలర్ కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్లు కానీ 4 గంటల 10 నిమిషాలకు వచ్చారు. చైర్మన్ గారు ఫోన్ చేశారండి బంగారెడ్డి గారికి. ఫోన్ చేసి, అన్న మీటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎమ్మెల్యే గారు వచ్చారంటే, అమ్మా నేను నిద్రపోయే టైం 4 వరకు, నేను 4 తర్వాతనే వస్తాను, అంతవరకు నువ్వు ఏమైనా పోవాకు, నువ్వు ఆగు అంటే కౌన్సిల్ అందరూ కిందనే ఉన్నారు, చైర్మన్ గారు కిందనే ఉన్నారు, పైకి రాలేదు. అంటే ఈ కారు ఎప్పుడు అక్కడే ఉంటుంది. ఎంతో మంది ప్రజలు వస్తుంటారు వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి, ఎంతో మంది అధికారులు వస్తుంటారు, ఎమ్మెల్యే గారు వస్తుంటారు. కానీ ఈ కారు అక్కడి నుంచి పక్కకు పోదు. ఎమ్మెల్యే గారు వచ్చినా కూడా కారు అక్కడే ఉంది. ఎమ్మెల్యే గారు కారు దిగాలంటే డోర్ కూడా రాలేదు, డోర్ కూడా రాని పరిస్థితి, అక్కడే ఉంటుంది కారు. అంటే అధికారము మాదైతే మీ బలం అక్కడ ఉందని కౌన్సిల్ అంతా, మున్సిపాలిటీ అంతా మీరే ఆక్రమించేసి, ఏ అధికారి పనిచేసినా కానీ ఏదో ఒకటి తొండి పెట్టి వాళ్ళు లిటిగేషన్ పెట్టి వాళ్ళు ఇబ్బంది పెడుతూ అంతా అక్కడే కౌన్సిల్లోనే అక్కడే మున్సిపాలిటీలో మీరు చిట్ చేసుకొని ప్రొద్దుటూరు అమ్మ అభివృద్ధి జరగకోకుండా ఆపేది ఎవరో ప్రజలందరూ తెలిసింది. ఇంకొకటి ఇష్యూ జరుగుతుంది, సీసీ గారిని సస్పెండ్ చేసినారనేసి కమిషనర్ గారు తెలియకుండానే ఎన్ని ఈ అజెండాలకు తీసుకొచ్చారు, నాకు తెలియదు అనేసి బైకాట్ చేసి కమిషనర్ గౌరవంగా ఆయన పరిధి ప్రకారం బయటికి వెళ్తుంటే కూడా మున్సిపల్ కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు కమిషనర్ గారిని నోటికి వచ్చినట్టు అర్రే తర్రే అనడము, ఏదో చూస్తాం నీ కథ చూస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తున్నారు. ఇంకా మా వార్డు కౌన్సిలర్ గరిశపాటి లక్ష్మీదేవి, ఆమె వార్డు చేసింది అయితే శూన్యం. ఆమె చేసేది ఏంటంటే పంచాయతీలు, భార్య భర్తల పంచాయతీలు ఏదైనా ఉంటే 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు ఎత్తడము, ఏదైనా విగ్రహాలు పెట్టేయాలని ఒక 10 లక్షలు, 20 లక్షలు ఎత్తడము. మా దగ్గర మా వార్డులో చౌడమ్మ గుడి ఆర్చి కట్టింది. ఆర్చి కడితే దాదాపు అది ఆర్చి 10 లక్షలు, 12 లక్షలు ఖర్చు అయితే దగ్గర దగ్గర 34 లక్షలు డబ్బులు ఎత్తింది. డాక్టర్ బ్లాక్మెయిల్ చేసి, ఆ వీధిలో ఉండే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఇవన్నీ చేసేది తప్ప ఈమె ఇంతవరకు ప్రొద్దుటూరులో కానీ ఒక అభివృద్ధి పని చేసిందైతే దాఖలాలు లేవు. ఈరోజు చూస్తే మా వార్డులోనే కాన్పుల హాస్పిటల్ దగ్గర వాటర్ వర్షం పడితే గిన దగ్గర దగ్గర మోకాళ్ళు నీళ్లు ఉంటాయి. మా అధికారులు తీసుకుపోయి ఆ రోజు చూపించారు. దగ్గర దగ్గర 2 నెలలు, 3 నెలలు అయితే అధికారులు చూపించాము, ప్లానింగ్ చేసాము, అన్ని అప్పులు చేసాం. ఈ రోజు వరకు అజెండాలోకి రాలే. మరి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు నువ్వు కమిషనర్ గారిని ఛాలెంజ్ చేస్తున్నావు కదా, కేకలేసేదానికి సిగ్గుపోతుంది. మహిళగా ఉండి నువ్వు ప్రొద్దుటూరులో ఇంతమంది మహిళలు ఉన్నారు, అందరూ నీచంగా అంటే ఈ మహిళలు ఇట్లుంటారా, మనకే పరువు పోతుంది కదా పరిస్థితి, తలదించుకునే పరిస్థితి తీసుకొస్తున్నాం. మహిళలు వ్యవహరించే తీరు ఎలా ఉండాలో ఆ విధంగా వ్యవహరిస్తే కానీ మహిళలకు వాల్యూ పెంచాలి నువ్వు మహిళా ప్రతినిధిగా ఉండి. ఈరోజు కేకలేసి తొడలు కొట్టి కేకలేస్తా అర్రే అర్రే అని మాట్లాడతా అక్కడ చిన్న సమస్యను పెద్ద రాద్ధాంతం చేసేదానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ప్రజల సమస్యల కోసం లేదు. కేకలు ఎంత వేస్తే అంత బంగారెడ్డి దృష్టిలో పడాలా, ఎమ్మెల్యే దృష్టిలో పడాలా అని మీ ఉద్దేశం అంతే. కాబట్టి నువ్వు వార్డులో ఏం చేసినావు అభివృద్ధి, దాని గురించి ఛాలెంజ్ చేస్తాను. నువ్వు కేకలేసేది కాదు, రా కూర్చుందాం, మనమే కూర్చుందాం బయటికి.
మీడియా ముందర కూర్చుందాం. నువ్వు వాటర్కి ఏం చేసినావు? వాటర్ కానీ, కాలువలు కానీ, రోడ్డు కానీ ఏమైనా చేసినావు? మీరు వేసిన రోడ్డు పైన చెప్పులు లేకుండా నడిచిన పరిస్థితి, నడచలేని పరిస్థితి. నిర్మలా బేకరీ సందులో రోడ్డు వేసారు మీరు మీ హయాంలో 2 సంవత్సరాలు, రెండో సంవత్సరం మీద అంతే. చెప్పులు లేకుండా నడచమను. మీ మాజీ ఎమ్మెల్యే కానీ, మీ బంగారెడ్డి కానీ, మీ వైస్ చైర్మన్లు ఇద్దరు, కౌన్సిలర్లు, మీ కౌన్సిలర్ అందరూ కలిసి ఒక ఈ నుంచి ఆ మూట వరకు నడచమను. అబ్బా అనుకోకుండా నడిస్తే మేము ఒప్పుకుంటాం. మా ఎమ్మెల్యే గారిని మారుతున్నారు మీరు, ఆ వయసు అయిపోయింది, తలకాయ పని చేయడం లేదని మీ బంగారెడ్డి గారు మారుతున్నారు. మేము కూడా అంటాము, మీ బాబు గారు నడచలేకపోతున్నారంట, 10 నిమిషాలకే ఆడ ఆడ చేరుకున్నది ఆడ కూర్చోవాలంట, కాళ్ళు ఇంతలో వాసినాయి, నడచలేకున్నాడు, వాటి కూడా తిరిగే పరిస్థితి లేదు. మీ బావగారని అంత పొద్దుటూరు ప్రజలందరూ అనుకుంటున్నారంట. మేము అనలేదు ఆ మాట కూడా. మా పెద్దాయన గారికి ఈరోజు 85, 84 ఏళ్ళ వయసు వచ్చింది. ఆ వయసు వల్ల మీ వాళ్ళు కూడా నడుస్తారో మంచాలు ఉంటారో మీరు ఫస్ట్ మీరు అది చూసుకోండి. మా ఆయన, మా పెద్దన్న గారు ఇప్పుడు కూడా ప్రజలు సేవ చేయాలని ప్రజలందరినీ ఎన్నుకొని ప్రజలందరూ ఈరోజు ఎమ్మెల్యే గెలిపించి భారీ మేరతో పొద్దుటూరులో మళ్ళా ఎమ్మెల్యేగా ఆరోసారి అవకాశం ఇచ్చారు. అది గ్రేట్, అది పెద్దాయన గారికి.